అందరికీ నమస్కారం. అమ్మా సుభాషిణి, ఏం మాట్లాడుతున్నావమ్మా? 9 నెలలు అవుతాందమ్మా మీ పార్టీ వచ్చి, అధికారం వచ్చి 9 నెలలు అవుతాన్నా ఏమీ చేయలేకపోయినారు కదమ్మా. సూపర్ 6 పథకాలని చెప్పి బస్సులు వేయలేకపోయినారు కదమ్మా. అందుకోసం మేము లేడీస్ అంతా కలిసి వచ్చామమ్మా. అది తప్పమ్మా సుభాష్ని? నువ్వు తప్పుగా మాట్లాడితే బాగానే బాగుండదమ్మా. మా అభినయ్ రెడ్డి గారు హీరోనే, ఎమ్మెల్యే అభ్యర్థి కూడా మా అభినయ్ రెడ్డి గారే. నిజంగానే మా నాయకుడు అభినయ్ రెడ్డి గారే హీరో. తిరుపతిలో 30 ఏళ్లుగా అభివృద్ధి చెందలేదు. ఇప్పుడు అభివృద్ధి చెందింది ఎవరి ద్వారా? భూమన అభినయ్ రెడ్డి ద్వారా, కరుణాకర్ రెడ్డి గారి ద్వారా అభివృద్ధి చెందింది. మీరు ఒక్క రోడ్డు వేయండి అమ్మా అని మేము బ్రతిమిలాడుతుంటే కూడా రోడ్డు వేయలేదు. ఎందుకమ్మా? మీ ఎమ్మెల్యే ఆర్ఎన్ శ్రీనివాస్ గారు రోడ్డు కూడా వేయలేకపోతున్నారు కదమ్మా. ఎందుకమ్మా రెచ్చిపోయి మాట్లాడుతా ఉండవమ్మా? రెచ్చిపోవద్దమ్మా. ఎమ్మెల్యే కొడుకును చూసి మేము నేర్చుకోవాలమ్మా. ఏం నేర్చుకోవాలమ్మా? కార్పొరేటర్లందరినీ కిడ్నాప్ చేయడం నేర్చుకోవాలా? చిత్తూరులో ఎంత అరాచకాలు చేసి వాళ్ళందరినీ కిడ్నాప్ చేసినారమ్మా, అది నేర్చుకోవాలా మీ మదన్ కాడ నుంచి? మీ మదన్ ఎన్ని అరాచకాలు చేస్తా ఉండేది ఎక్కడికి పోయినాయమ్మా? అమూల్ బేబీ, నువ్వు అమూల్ బేబీవమ్మా మాట్లాడేది. ఇవన్నీ మాట్లాడద్దమ్మా, కొంచెం చూసి నేర్చుకొని మాట్లాడమ్మా. యథా తండ్రి తథా పుత్ర అని అన్నావమ్మా, మంచిదేమ్మా. మా భూమన కరుణాకర్ రెడ్డి గారు 50 ఏళ్ళు రాజకీయంలో ఉన్నారమ్మా. రాజకీయంలో ఉన్నారు కాబట్టే అది అభినయ్ గారికి వచ్చిందమ్మా. మా భూమన కరుణాకర్ రెడ్డి గారు చేసిన ఎస్వీబీసీ ఛానల్ కానీ, కళ్యాణమస్తు కానీ, టీటీడీలో ఉద్యోగస్తులకు జీతాలు పెంచడం కానీ, టీటీడీ వాళ్లకు ఇళ్ల పట్టాలు ఇవ్వడం కానీ, ఇన్ని కార్యక్రమాలు చేసినారమ్మా. మీ ఎమ్మెల్యే ఒక్క రోడ్డన్నా వేసి చూపించండి అమ్మా. ఏమి చేసినారమ్మా మీరు గెలిచినప్పటి నుంచి? ఏమి ఒక్కటన్నా చేశారమ్మా? సుభాష్ని, ఏం మాట్లాడుతున్నావమ్మా? మాటలు కొంచెం కంట్రోల్లో పెట్టుకొని మాట్లాడండి అమ్మా. ఇన్నేళ్ల జీవిత చరిత్రలో మీరు ఏమీ చేయలేకపోయినారమ్మా. మీరు ఇంకా ఏమి చేయబోతారన్నా చెప్పండి అమ్మా. ఫ్రీ బస్సు 9 నెలలు గడిచిందమ్మా. 9 నెలలు గడిచినా కూడా ఫ్రీ బస్ వేయలేకపోతా అన్నారు, వేస్తారంటున్నారు, ఖజానా లేదంటున్నారు. ఖజానా అంతా ఎక్కడికి పోయిందమ్మా? చంద్రబాబు నాయుడు గారు సీఎం అయినప్పుడు తెలుసు కదా ఖజానా లేదని, తెలిసి ఎలాగ సీఎం అయినారు? సీఎం అయితానే మనం పథకాలు చేయాలమ్మా. ఫ్రీ బస్ పెట్టండి అమ్మా, ఎప్పుడు పెడతారని మేము కూడా వెయిట్ చేస్తున్నామమ్మా. సుభాష్ని, నోరు కొంచెం జాగ్రత్తగా మాట్లాడమ్మా, చాలుమ్మా సుభాష్ని.